ఏమైంది పటేలా? ఏమైంది?
బల్బారా గొడుగు నువ్వు పెట్టుకున్నావు, నాకు పెట్టాలా?
ఏమైంది పటేలా?
వీళ్ళు ఏర్రా ఎడ పని చేస్తురు?
పటేలా, వాళ్ళు నిన్ను గంత మోసం చేసిర్రు, నీ బర్రెలనే తెలియకుండా అమ్ముకుర్రు. మళ్ళా ఇంకా వాళ్ళని పళ్ళని ఎందుకు పెట్టుకున్నావు తీసి పడేయక?
వాళ్ళదేముందిరా, తీసేస్తే పోతారు. కానీ నన్ను మస్తు ముంచిరు వాళ్ళు. వాళ్ళని పనిలో పెట్టుకొని ఎంతో కొంత ఇచ్చి పని చేపించుకుంటా.
మళ్ళా వాళ్ళు నిన్ను మోసం చేయరని ఎట్లా అనుకుంటున్నావు పటేలా?
మళ్ళా చేసిరనుకో ఈసారి పోలీస్ స్టేషన్ ఇక. ఏడుర్రా వీళ్ళు కనబడతానే లేరు.
గటే ఉన్నట్టు పటేలా.
పోదాం.
ఎంత పని అయిపోయినాయ్యా. ఉన్న కాడలో ఉండి మంచిగా పని చేసుకుంటే నెలకు 30,000 జీతం వచ్చేది. ఇప్పుడు చూడు, లేనిపోని ఏషాలన్నీ ఎత్తిమి ఆ 30,000 కాస్త 10,000 రావట్టే. షేర 5,000 ఏడికెళ్ళి సరిపోతాయి చెప్పు.
ఏం చేద్దామే, ఎవ్వరు చేసుకున్న కర్మ అలదే. ఇన్ని రోజులు పటేల్ను ఎట్లా ముంచాలి, ఎట్లా పైసలు వెనకేసుకోవాలని ఆలోచన చేసినాం. ఇప్పటి నుంచి అట్లా కాదే, మంచిగా పటేల్ మెచ్చే పని చేసినాం అనుకో, పటేలే జీతం వేస్తాడే. సరేనా?
సరేనే.
చెయ్యి దాని కానీ పని.
ఏమ్రా ఏం చేస్తురు?
పటేలా ఏం లేదు పటేల్, ఈ చెట్టు మాటల అయ్యారు బాగుంటే కోసేస్తున్నాం పటేలా.
నేను ఇది కొయ్యమని చెప్పలే కదరా.
నువ్వు చెప్తేనే చేయాలి నా పటేలా. ఈ తోటలంతా సీదు సీదు ఉంది, అందుకే కోసేస్తున్నాం, ఏం పని లేదని.
పటేలా పటేలా కరగకు, మనం వస్తున్నామని చెప్పి కొడలు పెట్టి గడ్డి కోస్తురు. ఇట్లా ఎన్ని మాటలు వేయాలి?
ఓ పోడా, నీకేం రోగం పుట్టిందిరా? ఏమో మాయం పడబడ్డావు. పటేల్ బాగా చెప్తున్నావు మా గురించి.
అరే నువ్వు ఊకోరా ఊకో. అరే నువ్వు పని చేయవు, చేసేటోళ్ళని చేయనీయవారా? వాళ్ళు పొద్దుటి నుంచి చేయండి అదన్నీ కుప్పలేసినారా.
పటేలా జెర్సేపు అయితే మందు కొట్టాలి. ఈ గడ్డి కోసుకుంటూ పోయినా కొద్ది కుప్పలన్నీ నాన్నే ఉంటున్నాయి. మళ్ళీ కుప్పలు ఉంటే అంత గలీజ్ అవుతుంది, అంత చెత్త సీద అవుతుంది. వన్ తీసేయమాను, మేము ఇది కోసేస్తాం తొందరగా. అరే మాటలు కాదురా, చేతులలో చూపెట్టాలి. తీసేయి, నీకు కూడా తెలుస్తుంది.
అవురా నువ్వేం చేస్తున్నావురా? నా ఇంట ఉద్దనే తిరుగుతున్నావు కదా. ఈ కుప్పలనేది పనన్న అవుతుంది, మందన్న కొడతారు.
పటేలా ఇది నా పని కాదు పటేలా, నువ్వు నాకు బర్రెలు నాపి చెప్పినావు, నేను అవే చూసుకుంటా అంతే.
బల్బారా ఏమో బాగా మాట్లాడుతున్నావు నువ్వు. బలనే కాయాలి, వీళ్ళు వ్యవసాయం చేయాలని ఏమైనా కాగితం రాసుకున్నాంరా? ఏ పని చెప్తే అది చేయాలి.
పటేలా నువ్వు లేనప్పుడు వీనికి ఏమైనా పని చెప్తే మళ్ళీ పడుతుంది పటేలా, చిన్న లేదు పెద్ద లేదు.
అవురా
లేదు పటేలా, అన్ని ఎక్కి చెప్తున్నా పటేలా నీ ముంగట. పటేలా నేను అట్లా చేస్తానా
ఎవరు ఎక్కించి చెప్తురు, ఎవరు ఎట్లా చెప్తురా నాకు మా ఎరికేరా, నాకు మా కనబడుతుంది.
పటేలా? నేను అట్లా ఏ పటేలా,
అయ్యో ఇంకా గంతే కాదు పటేలా, నిన్న సాయంత్రం మస్తు తలకాయ వచ్చింది. జర నీ పాలు పోసిపోరా షాయి పెట్టుకుంటా అంటేనేమో నాకు పోసిపోలేడు, బయటనేమో పాలు తీసుకొని అమ్ముకుంటుండు. ఇక మీకు చెప్తే మళ్ళీ అన్నిటికి ఇరికిస్తున్నాము ఎందుకు అనుడు అని ఊకుంటున్నాం. కానీ చూస్తున్నా కొద్ది ఇంకా బాగా చేస్తాడు పటేలా, చూసుకుంటా పోతే కరెక్ట్ కాదు కదా, చెప్పాలని చెప్తున్నాం అంతే.
అవురా గాడిది, పాలు బయట వస్తున్నా అవురా?
లేదు పటేలా, ఆమె అన్ని కావాలని చెప్తుంది. మొన్న వాళ్ళ భరణం కూడా నేను చెప్పినాగా, అది మనసులో పెట్టుకుని అన్ని ఎగ్గి చెప్తున్నారు పటేలా వాళ్ళు.
ఈ మధ్యలో పాల బిల్లు ఇట్లా తక్కువ వస్తుందిరా, నాకు ఇట్లా అర్థమవుతుంది.
పాల బిల్లు తక్కువ వస్తుందా? లేదు పటేలా, నేనేం తప్పులు చేస్తలేను మళ్ళా.
పటేలా వాడిని ఇరికిస్తే మాకేమొస్తుంది పటేలా? ఇంతకుముందు ఏదో తెలియక తప్పు చేసినాము, ఊకి అట్నే చేస్తామా పటేలా?
పటేలా వీళ్ళని కావాలని ఇరికిస్తారు పటేలా నీ దగ్గర, వీళ్ళ మాటలు నమ్మక పటేలా.
సరే నేను మా తెలుసుకుంటా కానీ గొడుగు ఇచ్చి ఆ కుప్పలు తీసేయి, పని చేయి.
అవురా పోడా, మమ్మల్ని ఇరికిత్తా అనుకున్నావా? ఇప్పుడు మంచిగుందా? పానమాయమంటుందా? ఇంకోసారి మా జోలికి వచ్చినావనుకో ఇక నీకు ఇంతకన్నా ఎక్కువైతే చూడు. మూసుకొని చక్కగా పని చేయి, మళ్ళా పటేలు పిలుస్తా మరి.
నన్ను ఇరికించినా అని మంచిగా సంబరపడుతురా, దొరుకుతారు. దొరికినప్పుడు మిమ్మల్ని పనులను లేకుండా చేస్తా, కబడ్దార్.
పోరా పీకిరా సౌటే, మా చూసుకుంటా పో.
ఆగో ఏమో మంచిగా పొందు కూర్చొని కోసురు, నిలబడుకోరి. అరే పటేల్ ముంగడ బాగా ఓరి చేసురుగా.
రే బాగా ఎక్కువ చేస్తున్నావురా, ఎట్లా అనిపిస్తుంది నీకు?
ఏంది ఏంది కొడతావా?
కొడతా మరి, చేస్తున్నాడు చూడు ఏమనుకుంటున్నావు కానీ నువ్వు మా కోసం నువ్వు పోయి దస్తా
సాల్ చక్క పోయి
మేము కూర్చుని వస్తాం, నిల్చుని వస్తాం, నీకేంది?
మరి ఏమనుకుంటున్నావు కానీ బాగా ఎక్స్ట్రాలు చేస్తున్నావురా.
చాలు తీరి. ఇంత లేడు కానీ మీది కురుకొస్తాడు.
హలో హలో, అది కూడా తీసుకో.
చేస్తా నీ పని.
బాగా రూపం చేసుడు కాదు, పండ్లే చూపించు.
ఈ సుతం తీసుకోపోతారా? అది మీ అయ్యేస్తారా? తీసుకోపో.
ఇగో నువ్వు అయ్యకే మంచిగా మాట్లాడు, తలుగుతే చెప్తున్నా.
అయితే మరి మంచిగా ఉంది కొడవాలి మరి,
చిన్న పెద్ద వెళ్తలేదా నీ కండ్లకు?
సాల్తీ.
ఏమనుకుంటున్నావు కానీ
నీ పోరం చుట్టిన వీక్తూ.
పచ్చలు పచ్చలు అలగొడతాడు పటేల్ మరి, నీ పని చేస్తాడు కానీ
ఇగో గంతు నువ్వేమొర్రకే పటేలు చెప్పేమని అంటే.
మన పని అవుతుంది, మంచిగానే అవుతుంది. మళ్ళీ ఒకసారి అట్నే మళ్ళీ వాడని. ఊరు పోడా, ఒక్కొక్క కుప్ప ఎంతసేపు మోస్తావురా? గడ తొవ్వకు తట్టుంది, తీసుకొని పోయి.
ఓ ఇక నువ్వు చెప్పాలి, నాకు తెలియదా ఏం చేయనా?
నీకు గంతగానం మూలుగుంటే నేనేం చేస్తా? నీ కొవ్వు బాగుందిరా, ఒక్కొక్క కుప్ప ఎంతగానో మోస్తావు మొయ్యి.
అబ్బా ఈ ఒక్కొక్క కుప్ప అయితే నా వల్ల అయితే లేదు. అబ్బా అమ్మ ఏం పని రా అయ్యా ఇది, మా బర్రెలేనా ఏముండే. అబ్బా తట్ట ఏమన్నా ఉందంటే ఏందే?
వద్దంటివి గారా తట్ట, మళ్ళీ ఎందుకురా కొవ్వని నాదిరా.
ఇగో నా ఒక్కంతో అయితే అయితే లేదు కుప్పలు ఎత్తిపోతుడు, ముగ్గురు కలిసి ఎత్తిపోదాం పరి పర్రే జర పోదాం.
అగో ఇదివరకు నాకేమో బాగా మాట్లాడితే కదా, ఇంకెంతసేపు కోస్తారు, దన దన పోయెత్తలేదా అంటివి. మరి ఇప్పుడేమైంది, నీకు శాతం అవుతలేదా, కుప్పలు ఎత్తిపోతలేవు?
అరే పటేల్ మాకు గడ్డి కొయ్యమన్నాడు, నిన్నేమో కుప్పలు తీయమన్నాడు. మా పని మాదే, నీ పని నీదే.
మీ పని మీదే, నా పని నాదేనా? నాది బర్రెల పని, నా బర్రెల కాడికి పోనా నేను? ఏదో పాపని మీ పని చేస్తుంటే బాగా ఓవర్ చేస్తారు.
బాగా ఓవర్ చేస్తున్నా. ఈ పని అంతా మాదా అంటే ఈ జాగంతా నాదే, ఈ తోటంతా మాదే నారా. పటేల్ ఏం చెప్పిండ్రా? పటేల్ చెప్పాడు పోతావు పో, బలరగాయ పోతావు గాజలగాయ పోతావు పో, మాకేంద్రా.
పోరానికి ఈపులా ములముల అంటున్నట్టుంది గడికోసారి.
వాడు గట్ని చేస్తాడు తీయే, మన పని మనం చేసుకుందాం. గడ్డి ఎప్పుడు అయిపోతే అప్పుడే పోదాం, వాడు ఎప్పుడైనా మోసుకొని పటు.
ఏమన్నా బతుకు పాడుగాను. ఆనాడు మంచిగా చదువు బంద్ చేయక చదువుకుంటే మంచిగా ఉండు. ఈడ ఈయన జీతం ఉండు, వాళ్ళతో మాటలు పాడు, ఇవన్నీ ఉండకనే పోవు. అమ్మ ఈ ఎండలో మళ్ళీ అదో కష్టము. అమ్మ నా తోటలు మంచిగా చదువుకుని జాబులు చేయబట్టే. అబ్బా గుడ్డు కూర మంచిగా ఉంది. మా అమ్మ ఇంకా అంత పెట్టినా అయిపోవు.
ఏమ్రా అంటరాను లెక్క కూడా ఒంటరిగా తింటున్నావురా, గిడికి రాకపోయినావురా?
ఏ తినురు తినురే, ఏంలే తినురు. అమ్మ వాళ్ళతో కూర్చుంటే నా గుడ్డు కూర మొత్తం వేసుకుంటారు.
ఏం కూర వండిందిరా మీ అమ్మ? ఇట్రా జరం తెద్దు.
చికెన్ అన్నమాట ఏమో దాచుకుని దాచుకుని తింటున్నావు.
ఏ కౌసు కూర కాదక్క, కాకరకాయ కూర. శటాన చేదు తింటుంటే అయినా మీకు వేద్దామంటే కూడా అయిపోయిందక్క.
మరి గిడిన రాకపోయినావు, మా కూరని వేసుకుందువు, ఇంకా చేదు కూరని తింటున్నావు.
ఏ ఒత్తి అక్క, అన్నం కూడా దగ్గర పడది. ఏమొత్తి
గాన్ని ఎందుకని బదిలాడుతున్నావే? అరే ఏం లేదురా, పొద్దుగాలితో చికెన్ తెచ్చుంటి వండింది, నీకు ఇంత వేద్దామంటే నువ్వు ఇటు వస్తలేవు అవుతుంది. నేను వాడు రాకుండా అయితే నేను తిననా? మా తింటది. ఇలా రెండు కార్యాలు ఉన్నాయి, నీకు కావన్నా నేనే వేసుకోన్నా.
నాకే మధ్య నువ్వు తిను.
సరే
ఆ కార్యాలు నువ్వు వేసుకోవాలి, లెగ్ పీస్ నాకు కొంచెం.
నాకు లెగ్ పీస్ ఏంది, ఇక అటు వేసుకో పట్టు.
అమ్మాయి అంత ఎండ కొడుతుంది కానీ అమ్మ మీరు మంచిగా ఈడ చల్ల నీడకు మంచిగా కూసురు కానీ అమ్మ మంచి తావ తీసుకుర్రే. ఆడ మొత్తం ఎండ కొడుతుంది ఈపుకి.
అరే ఈ గ్లాసులో గుడుకురు ఉంది కానీ నేను చూడలేదే. మా అమ్మ టిఫిన్లో కాకరకాయ వేసింది, అదే తిన్నా. ఈ గుడుకుర కావన్నా వేసుకోయే.
గుడ్డు కూరనా? తేరా, గుడ్డు కూర అంటే నాకు చాలా ఇష్టం.
వేసుకో, మొత్తం వేసుకో.
ఏ మొత్తం వేసుకున్నా.
అగో ఏం తమ్మి ఏమో ఉత్తనమే కలుపుతాను, కూర వేసుకోపోయినా ఇంత.
కూర ఎక్కడ దాకా మొత్తం వేసుకోండి ఆయన్ని.
మరి మాకు కూడా వేసుకో పట్టు.
ఏ వద్దక్క, ఏ వద్ది అక్క, ఏ వద్ది అక్క, అరే ఫోర్స్ వేయకురక్క,
వేసుకో. అరే
ఏ వేసుకోరా, ఏం కదా వేసుకో
ఏ వద్దు తీయే. అరే ఎందుకు ఇంత ఇబ్బంది చేస్తారు నన్ను?
వేసుకో వేసుకో, ఇంత వేసుకో.
ఏమన్నా చికెన్ పడతలేదు.
అది చికెన్ కాదు పప్పు.
గుడ్డు కూర కమ్మ ఉందిరా.
చికెన్ అంటారు కదా.
జోక్ చేసినాంరా, తిని తిన్ పప్పు అయితే పోదురా.
DJ Sai Kiran Mixes.
తిని గంట అవుతుంది, వీళ్ళు ఇంకా ఆనే వన్నారు. వీళ్ళు మనసులాగా ఆడదులా.
లేతే కాదా పోయి ఆయనతో కోసేద్దాం, దగ్గర పడుతుంది.
ఏమో ఏడికే పోయేది, అడ్డగోలుగా ఎండ కొడుతుంది, చల్లబడంతి.
ఆగో మళ్ళా పటేల్ అత్తేమని అన్నాడా?
పటేల్కి ఎండ పుట్టేడు వస్తాడే, మంచిగా గురక పెట్టుకుంటా ఉండొచ్చు ఇంట్లో. ఏం రాడితి?
ఏంది గిట్లా వంట ఎట్లన్నట్టు?
ఏ బాగా ఎండ కొడుతుంది గారా, జర చల్లబడంగా చేస్తే అది.
అంటే నేను ఎండలు చేస్తున్నా, నేను మనిషిని కానా? పటేలు వచ్చినా అనుకో తిడతాడు, వేచిగా నడువురి.
ఓ పోడా, నువ్వు చేత చెయ్యి, లేవు సప్పుడే కూకో, మమ్మల్ని అయితే ఒర్రియకు రా వీడికెళ్ళి.
రాకుర్రి, పటేలు వచ్చినా అనుకో మీ సంగతి చెప్తాడు.
అయినా నువ్వు వస్తున్నావురా గడి, నీ వంతు కుప్పలు ఎత్తిపోసుడు ఎత్తిపోయిపోనాడు.
తోట మొత్తం కుప్పలు పెట్టరు, ఎవడు ఎత్తిపోస్తాడే గంతగానము? నేను కోస్తా, మీరే ఎత్తిపోయిర్రి. మీరు నడువురి, పటేలు వచ్చిండు అనుకో మీ సంగతి చెప్తాడు వేస్ట్గా.
ఓ నీ బెదిరి చాలిపో.
మరి ఎందుకు ఇట్లా పోదాంపా, పటేల్ వస్తే పెద్ద పరేషాన్ మళ్ళా.
ఏమో నువ్వు కొరియకే, పటేల్ ఏం రాడు ఇప్పుడు.
అరే పటేల్ కూడా వస్తలేడు ఇంకా. ఏమో పటేల్ వచ్చినా బాగుండు. వాళ్ళు ఏమో మంచి చెట్టు కింద ఉన్నారు, నేను పని చేస్తున్నా. పటేల్ వచ్చినా అనుకో ఒకవేళ నన్ను మెచ్చుకుంటాడు, వాళ్ళని తిడతాడు. అబ్బా వీళ్ళు ఇంకా అన్నయ్య చెట్టు కిందనే ఉన్నారుగా, వీళ్ళు ఇలా పని చేస్తట్లేరు. ఈ పటేల్ కూడా వస్తట్లేడు. ఒక పని చేస్తా, పటేల్ రాకున్నా వచ్చిండని చెప్తా, అప్పుడు లేస్తారు. చిన్న జలకిద్దాం. లేవురు లేవురు పటేల్ వస్తుంది, లేవురే లేవురే లేవురు పటేల్ వస్తుంది లేవురే.
పటేల్ వస్తలేడు, ఏం వస్తలేడు, భయపడరు. నమ్మి రాయే, పటేల్ ఏం వస్తలేడు, పని చేయరు ఇక.
నీ పోరని చుట్టిన వీక్తూ
ఈ ఆవుల మొఖముల చెప్పులు మనిషి వగ్గాడు తీరాను.
ఏమైంది
ఎంత భయపడ్డాం మేము.
పటేల్ రాకుండా వచ్చినాడు చెప్తావు.
మరి? మీరు మంచిగా చెప్తే వస్తురా?
గింత ఎండకు
పటేల్ వస్తున్నట్టునే వచ్చిర్రు. చేయరు పని చేయరు.
ఎండ ఎట్లా కొడుతుందిరా?
నాకు కొడతలేదా
ఈ ఎండకు చేస్తారా ఎవడన్నా? అరే నువ్వు చేస్తే చేయి, లేకపోతే మా లెక్క నీ దగ్గర ఎండ తక్కువ అయినాక.
మీ లెక్కనా? ఆగో గట్ల పోతురేందే? పాటలు ముంగటేమో పత్తి తోల మాట్లాడతారు, ఇప్పుడేమో పని చేత కాదు. ఒక అంటే కూడా ఒక మీరు మనసులా కాదులే.
ఈ ఆవుల బడకవాడు మన గండనమో పోయిండు. అరే మస్తు ఎండ కొడుతుంది, జర వండుకొని పోదామని చూస్తే వీనికి ఇంకేమైనా పెయ్యి పానం అలిస్తేనేమో మంచిగుండు. ఆవుల బడకవాడు మోపాయిండు. ఈయన డబ్బుని ఎలగొట్టాలి జీతములకి.
అమ్మా అబ్బా, ఈ దున్నపోతులు ఇంకా లేవలేనంటారు. పటేల్ ముంగటనేమో సంసారంలో డ్రామాలు చేస్తారు, ఇప్పుడేమో మంచిగా చెట్టు కింద అన్నారు. పనంతా నేను ఒక్కనే చేస్తున్నా. అమ్మ నాకు కూడా ఎండ కొడుతుంది. అయినా వీళ్ళు గంతసేపు అంటారు. చెప్తా నా సంగతి చెప్తా. ఆగా చూడు ఎంత ముద్దగా ఉన్నారు. అక్క లేవరే, ఏం చెప్పంటారు? పని చేద్దాం అనుకుంటారా, ఇట్లా వందాం అనుకుంటారా? పోతారా మీటింగ్ మీరు?
ఒరే ఆవులగా దరిద్రపు కొట్టాడా, మంచి నిద్రలు ఉన్నప్పుడు ఎడగొడతావారా? పీకి నుంచే
మనసున పట్ట నీకైతే
ఆడ గందగాన పనిష్ పెట్టుకొని నిద్రపడుతున్నా, మీకు అప్పటి నుంచి ఒక్కనే చేస్తున్నా.
అసలు పని మా అవుతుంది పాపా.
పాసల పనా? సరే ఉండ్రి, పండుకోరి పండుకోరు అక్క.
అను మీకు
మీ పని పాసల పని అనుకుంటా 1 hour మీ పని చెప్తా. ఓ పటేలా, పటేల్ కూడా వస్తున్నట్టు. పటేలా పటేలా ఇట్రా ఇట్రా, వాళ్ళు ఎంత ముందుగా ఉన్నారు చూడు. దా దా ఇట్రా ఇట్రా ఇట్రా. వాళ్ళు అప్పటి నుంచి పన్నరు పటేలా, నేను ఒక్కరే పని చేస్తున్నా. దా పటేలా పండుకోరు, దా దా ఇట్రా, దా పటేలా, దా దా, ఇలా పని చెప్తూ కానీ దా.
ఏమొస్తాడు తీ పటేలు వచ్చేవారికి ఇళ్ళకి వచ్చిన చేనులకు.
టెన్షన్ టెన్షన్ పడకూరి, పటేల్ ఏం వస్తలేడు కానీ పని అయితే ఏరి ఒక్కడోలి.
పోరని పాలను కొడితే పిల్లనుకొని కొడతామనుకుంటున్నావు కానీ అన్ని ఎక్స్ట్రాలు చేస్తున్నావురా,
ఓ సాల్ సాల్, ఏంటిదే సీరియస్ అవుతున్నావు ఇంతసేపు అనుకోని ఇంకా?
రాకున్నా కానీ వచ్చినట్టు.
సరే కానీ పని చేయరి, ఇంతసేపు పని అక్కడికి చాలు కానీ.
పిల్లగాని ఎక్కన లేస్తాను
సరే పని అయితే ఏరి, ఇంతసేపు నేను ఎండలు వేసినా కదా, జరసేపు కూర్చొని వస్తా, పని చేయరి.
నువ్వు మనిషివేనా రా అసలు?
గిట్లున్నాడేంది ఈడు?
అప్పటి నుంచి నేను ఎండలో మా పని చేసిన, జరసేపు పండుకుంటే ఏం కాదు. వాళ్ళు ఏంటి పని జరసేపు చేస్తారు. అయినా పటేల్ కూడా వస్తలేడు మంచిగా.
రేయ్ రేయ్ లేవురా,
పటేలా నేను ఇప్పుడే అనుకున్నా పటేలా, ఇంతసేపు నేనే ఎండలో పని చేసిన పటేలా, వాళ్ళు ఇప్పుడే అటు పోయిర్రు. నేను జస్ట్ ఇట్లా వచ్చి పండుకొని ఒక కూర్పు తీసినాక అంతే నువ్వు వచ్చిన పటేలా.
ఎట్లా కనబడుతున్నారా నీ కండ్లకు? నేను పిచ్చోన్లే కనబడుతున్నాను రా. వాళ్ళేమో పని చేస్తుంటారు, నువ్వేం వండుకుంటావు, మళ్ళీ వాళ్ళ మీద చెప్తావు నువ్వు.
పటేలా కాదు పటేలా,
ఇంకా కాదేం కాదురా, కాదు.
నేను ఇప్పుడే అనుకున్నా పటేలా,
ఎప్పుడు మాట్లాడినా నేను పని చేస్తున్నా పని చేస్తున్నా అంటావు, నేను లేకపోతే వండుకుంటావు, వాళ్ళు పని చేసేటోళ్ళ మీద పెడతావు నువ్వు. ఎట్లా నువ్వు?
నేను ఇప్పటిదాకా పని చేసిన పటేలా, ఇప్పుడు వచ్చి పడుకున్నా. కావాలంటే వాళ్ళు అడుగురు పటేలా.
ఏం చెప్పాలి పటేల్ వాని గురించి? పొద్దున నువ్వు పోగానే పన్నాడు, అరే పటేల్ వచ్చినాక తిడతారా అన్నా కానీ నేను చూసుకుంటా పో అన్నాడు.
అవురా, ఏం చూస్తావురా నన్ను? ఏం చూస్తావురా? బల్బు ఎక్కువనే అదిరా నీకు. నీ జీతములు 5,000 కట్టు, ఏం చేసుకోపో.
పటేలా
అంతగానము ఏమి ఇబ్బంది పెడుతున్నారా నిన్ను? ఏదో చిన్న చిన్న పనులు చెప్పినా గది గిట్లా చేయకపోతే ఎట్లారా నువ్వు?
ఇంకా వీని మాటలు ఎట్లుంటాయి అనుకున్నావు? నువ్వు లేనప్పుడు అట వీడే మాకు పటేలట. అరే గట్లంటే వేంద్ర అంటే అవును నేను చెప్పినట్టే పటేల్ వింటాడు, నువ్వెంత మాకు అంటుండు పటేలా.
అవురా నువ్వు పటేల్వా? మరి నేనేవాళ్ళరా?
నౌకరే నౌకరి, నా టైం వచ్చినప్పుడు అప్పుడు చెప్తా మీ పని.
ఈ సన్నిగా అంత పరిశాన్ ఉంది కానీ మనకు పటేల్ ముంగట మన బదనాం చేస్తుండు వీడు.
అవును.
ఇక మనం నిలగొడితే అట్టుండు వీడు జీతములకి వెళ్ళి. అట్లా కాదే, ఓ పని చేద్దాం, మనమే వాడిని బదనాం చేద్దాం పటేల్ ముంగట, వాడిని నిలగొడితే అటు చేద్దాం.
సరేనే.
అట్లయితేనే వానికి బుద్ధి వస్తుంది. ఇక వాడు ఏడే ఎటు పోయినాడు?
నిన్నటి గడ్డి కుప్పలు ఎత్తిపోస్తాండు.
ఏం లేదే, వాడిని జీతంలోకి వెళ్ళగొట్టాలంటే ఒకటే పని, మన పైసలు వాడిని టిఫిన్ బ్యాగ్లో పెడదాం, పటేల్ ఉన్న పైసలు పోయినాయి అని పెడదాం. పటేల్ వస్తాడు అంటే నాకు ఈ మీద అనుమానం ఉంది పటేలు, సనిగాని మీద అని చెప్దాం. వాని బ్యాగ్లో తేలాడుతాడు, పైసలు దొరుకుతాయి, వాని జీతంలోకి వెళ్ళగొడతాడు. ఇక అట్లా చేద్దాం.
మంచిగా ఉంది. అని బ్యాగ్ ఏది?
చూడు ఏడుంది, గిడు ఉంది కానీ.
హలో పటేలా, ఏడున్నావు పటేలా? పైసలు పోయినాయి పటేలా, 20,000 పోయినాయి. నాకు సన్నిగాని మీద అనుమానం ఉంది పటేలా, జర తొందర రా పటేలా. సరే రా పటేలా. ఎవరు రాలే ఈ టైం కల్లా, నాకు వాని మీద అనుమానం ఉంది. సరే తొందర.
ఏ పట్లుతున్నాడు పైసలు.
పటేలా, అయ్యో రూమ్లోకి వెళ్ళి 20,000 పోయినాయి పటేలా.
ఎవరి మీద నన్ను అనుమానం ఉన్నదిరా నీకు?
ఏమైంది పటేలా?
ఇలా రూమ్లకించి 20,000 పోయినాయట, నువ్వేమన్నా తీసినావురా?
నేను కానీ తీసిన పటేలా?
గీడికి ఎవడొస్తారు పటేలా? వీని మాటలు నమ్మక పటేలా, నాకు వీని మీద అనుమానం ఉంది, వీడే తీసిండు.
పైసలు గిట్లా తీస్తే మర్యాదగా వీళ్ళ పైసలు వీళ్ళకి ఇచ్చేసాయి.
పటేలా నేను తీయలే పటేలా.
పటేలా వాని బట్టలల్లో వాని టిఫిన్ చదువులలో తేలాడు పటేలా. నిన్నటి గడ్డి కుప్పలు తీసేద్దామని పోయినాం, వచ్చే వరకే పైసలు లేవు పటేలా. నాకు వీని మీద అనుమానం ఉంది పటేలా, ఎవరు రాలే ఇటు.
ఏ చూద్దాం పారా, ఒకవేళ నీ బ్యాగులో గిట్ల ఉంటే అప్పుడు చెప్తా నీ సంగతి.
పటేలా చూద్దా.
ఎవిరా పైసలు వాని మీద బదనాం పెడితిరి.
పటేలా వీళ్ళు కావాలని నా మీద బదనాం పెడుతురు పటేలా. పైసలు ఏడికి పోలే, వీళ్ళ రూమ్లో వీళ్ళ పటేలానే ఉంటాయి.
మా పైసలు మా దగ్గర పెట్టుకొని నీ మీద బదనాం పెట్టడానికి మాకేమైనా తీరునారా? పైసలు వాని బ్యాగులో పెడితే ఏమైంది?
ఏమో నాకేం తెలుసు.
అయ్యో ఇప్పుడు ఎట్లా?
ఇదేంద్రా పైసలు నీ జేబులో ఉన్నాయి?
నా జేబులోకి ఎట్లా వచ్చినాయి పైసలు?
వీళ్ళ కథలు కాకుండా ఏంది పటేలా ఇది? ఇది కావాలని నన్ను బదనాం చేసినట్టుగా.
ఏమ్రా ఎట్లా అనుకుంటుర్రా మీ మనసుకు? మీ బట్టలనే పైసలు పెట్టుకొని వీని బదనాం చేస్తురేంద్రా?
పటేలా పొద్దుగల్లా పాయింట్ జేబులో పెట్టినా, ఇప్పి అటు వేసినట్టున్నా మర్చిపోయినా.
నీ పైసలు నీ బట్టలలో పెట్టుకొని నువ్వు మర్చిపోయి వాడిని బదనాం చేసినావు కదరా. వాని జీతములకించి తీసేసి ఏడికి పోతారా వాడు?
తప్పైంది పటేలా.
చేసే పనులు చేసుకుంటా తప్పైందంటే అయిపోతాదిరా.
ఒకటే కట్టు 10,000 ఉన్నాయి, ఇంకో కట్ట 10,000 పడేలా, ఇంకా 10,000 పటేలా, ఒకటే 10,000 ఉన్నాయి.
10,000 అని నన్ను అడుగుతావేం రా? ఎడబెట్టుకున్నావా గిట్నే మతి పారిపోని నువ్వు.
ఇక పోయిన 10,000 కూడా నేనే తీసినా అని చెప్పారు. ఇక
ఇంకా 10,000 అంటే నేను తెచ్చి అన్నారా? నువ్వేమో వీని మీద బదనాం పెడతావు, వీడేమో నిన్ను అంటాడు. ఆ పైసలు ఏమో నీ బట్టలనే దొరుకుతాయి. ఎడబెట్టినావా దేవుడు అడగపో, ఏవాటు నీ పాయింట్.
నా టిఫిన్ సంచిలో పెట్టిన పైసలు నీ పైన జేబులోకి ఎట్లా వచ్చినాయని ఆలోచిస్తున్నా?
ఏం చేసినావురా? అరే నన్నే మోసం చేస్తావురా? నా 10,000 ఇరా అయ్యే.
ఏంది ఇచ్చేది పెంకాసుల బెల్లము? మొన్న నేను ఎండలో కష్టపడింది పోతుంది. పటేల్ రాగానే నా మీద బదనాం పెట్టినావు. పటేల్ ఏమో నా 5,000 కట్ చేసిండు. అవి ఎటు పోతాయి అనుకుంటున్నావు? ఈ పైసలు నేనే తీసిన. ఇయ్యా ఏం చేసుకుంటావో చేసుకో.